రంగారెడ్డి జిల్లా తుర్కయాంజాల్ మున్సిపాలిటీ బ్రాహ్మణపల్లిలో శ్రీ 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 వేణుగోపాలస్వామి ఆలయ ప్రాంగణంలో వినాయక చవితి సందర్భంగా శ్రీ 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 వేణుగోపాలస్వామి గణేష్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో ఎన్నో సంవత్సరాల నుండి మట్టి వినాయకుని విగ్రహాన్ని ప్రతిష్ఠించి రంగరంగ వైభవంగా పూజా కార్యక్రమాలు నిర్వహిస్తారు. ఈరోజు కీర్తిశేషులు ఎలిమినేటి కృష్ణారెడ్డి సతీమణి స్వరూప మరియు కుమారులు తిరుమల రెడ్డి, సంజీవారెడ్డి పూజా కార్యక్రమాన్ని మరియు అన్నదాన కార్యక్రమాన్ని, భజన కార్యక్రమాన్ని జరిపించారు. ఈ కార్యక్రమానికి గ్రామ పెద్దలు, ప్రజలు భారీ సంఖ్యలో హాజరై గణేషుని దర్శించుకొని అన్నదాన ప్రసాదాలు స్వీకరించారు. భజన మండలి భజన కార్యక్రమం ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి.
భజనకు ఊరే వస్తుంది మన ఊరు. మన ఊరు లోపల పాడాలన్నా ఇబ్బంది అవుతుంది భక్తులకు. ఇక్కడ బడిగా చేసేది వచ్చేటప్పుడు వాళ్ళు గుడి దర్శనం చేసుకుని వెళ్ళిపోతారు. అల్లు అల్లు టెన్షన్ పడకు నువ్వు. ఓ పూజ చేయించేటోళ్ళు లోపల, ఫస్ట్ లోపలికి వెళ్ళు, మళ్ళీ దాన్ని ఫార్వర్డ్ చేసుకోవచ్చు ఇంకా ముందు. అల్లు వెళ్ళు.
మా జుట్టు పైకి లేస్తుంది.
ఇట్లా పైన పైన ఈ లైట్ ఇది వెనకరా. దూరం దూరం తెలియదు బాస్.
మంచిగా ఉన్నదానే?
ఇట్లా కొంచెం ఇట్లా తిరగండి కొంచెం.
ఏముంది అటు చూడంటే. Hello hello.
Hello చెప్పండి.
Hello hello.
చెప్పండి, అది అయిపోయింది.
ఏడ తెచ్చిర్రు ఇవి? ఎసకే నువ్వా ఇక్కడ
దగ్గర ఉన్నాయా?
కుంకుమ నాకు కుంకుమ
గురుఘంటారావం తత్ర దేవతాహ్వానలాంఛనం. ఓం గురుర్బ్రహ్మ గురుర్విష్ణు త్వాం విశ్వరూపాం ప్రసుగోవదంతే అయం ముహూర్త సుముహూర్తోస్తం దేవ లక్ష్మీపతి దేవి స్మరామి. సుమతే సకల కళ్యాణే భాజనం యత్ర జాయతే. కుటుంబస్య శ్రీమాన్ గోత్రోద్భవస్య సహ కుటుంబస్య. అందరూ కూడా అక్షతలు పట్టుకొని చెప్పండి. పానాం క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ కుక్షోదో సాగర సర్వే సప్త దీపావసుందర ఋగ్వేద చతుర్వేద వేదో సామ వేదో ద్రవణ అంగైచ సహితా సర్వే కలశాంతు సమాపిత వరసిద్ధి వినాయక స్వామి దేవతాభ్యో నమః.
కూర్చోవద్దు చైర్ల మీద. మీరు కూర్చోవాలి. నేను కూడా చిన్న. నువ్వు కూడా చైర్ల మీద, నువ్వు కూడా కూర్చో. వస్తాడు చేతన్.
శ్రీరంగైచ
కొన్ని కొన్ని
యశేమ దేవం యదాయో స్వవేదం ప్రత్యక్షం తత్వమసి త్వం ఏవ కేవలం కర్తాసి త్వం ఏవ కేవలం కర్తాసి త్వం ఏవ కేవలం కర్తాసి. ధూపోయం ప్రతిగృహ్యతాం ధూపమాగ్రాపయామి ధూపం దర్శయామి ప్రత్యక్ష ధూపోయం ప్రతిగృహ్యతాం
ఓకే, ఒక 5 నిమిషాలు.
పరిశక్యామి అమృతోపస్రమసి స్వాహాంజనదీపం అగోరే జ్యోత ఘోరే జ్యోగో రఘోదరే మెల్లగా ఇవ్వండి. 5 సార్లు లేదు. సార్వభౌమాయ మంగళం అఘోరే జ్యోత ఘోరే. ఓం యాని కాని చ పాపాని యాని కాని చ పాపాని జన్మాంతరాకృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణే పదే పదే.
కింది పోకు ఫ్యాన్ ఉంది మళ్ళీ.
పాపం పాపకర్మాం పాపాత్మా పాప సంభవ త్రాయిమాం కృపయా దేవ శరణాగతవత్సల రక్ష రక్షోగణాధిప ఆత్మపూర్ణత్రయ నమస్కారాన్ సమర్పయామి. ఛత్రమాచ్ఛాదయామి. తదస్తు మే శ్రీ వరసిద్ధి వినాయక స్వామి నవరాత్రి మహోత్సవ.
నా సిగ్గుండ పోరా రే.
యొక్క అన్నదాన కార్యక్రమం.
ముద్దుల గణపయ్యా ఓ ముద్దుల గణపయ్యా, ఒక శంకరుడు నీ తల్లి పార్వతి, నీ తండ్రి శంకరుడు నీ తల్లి పార్వతి, శంకరుడు నీ తల్లి పార్వతి, రెండవ తల్లి గంగా ముద్దుల గణపయ్యా, ఏడాదికొక్కసారి నిన్ను తెచ్చని పూజ చేతుమయ్యో ఓ ముద్దుల గణపయ్యా, తొమ్మిది నవరాత్రులు నీ అండజేరి మేము, తొమ్మిది నవరాత్రులు నీ తొమ్మిది నవరాత్రులు నీ
ఎందునగానున్నావో
నీ కోవెల చేరగా మా కోర్కెలు
మా కోర్కెలు
దివ్యకాంతులు
పాదములు వెలిగించి దివ్యకాంతులు
దేవా నువ్వు రావా రామాంజనేయ దేవాదిరాంజనేయ
రావా రామాంజనేయ
వెండి కొండపై నిత్యం వేడుకతో ఉంటావు, వెండి కొండపై నిత్యం వేడుకతో ఉంటావు, పండుగ నాడైన బోవ బండి కూడా లేకపాయే, పండుగ నాడైన బోవ బండి కూడా లేకపాయే, ఎండవానలెదురైనా ఎలుకలెక్కి వస్తావు, ఎండవానలెదురైనా ఎలుకలెక్కి వస్తావు, హేళన చేసిన చంద్రుడు చూడనాటి సతీష్టం దండాలయ్యా, ఓ తండ్రి విఘ్నరాయ నీకు దండాలయ్యా, ఓ తండ్రి విఘ్నరాయ. గొప్ప పేదలన్న భేదం ఎప్పుడు పాటించవంట, గొప్ప పేదలన్న భేదం ఎప్పుడు పాటించవంట, తప్పు
పరమాత్మని విలువ పలుకరా ఒకసారి, కరుణేల రాదయ్యవో కమల నయన. దాసాను దాసుడను దయనుగాంచు నన్నేలు, ద్రోసులు గితిమయ్య ద్రోహమే ఎజడనున్నను నన్ను బ్రోవు ఎలమితో. గణేష్ మహారాజకి గణపయ గుణరామయో తండ్రి మా గణపయ గణపయో గణపయో మంజల మా గణపయ గుణ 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 రామయో గణపయో గణపయో మంజల మా గణపయ గుణ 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 రామయో తండ్రి మా గణపయ గుణ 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 రామయో తండ్రి మా గణపయ గుణ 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 రామయో తండ్రి మా గణపయ.
రాజకి జై బలో వేణుగోపాల స్వామికి జై, వీరాంజనేయ స్వాముల వారికి దత్తాత్రేయ స్వామికి. ఇప్పుడు మీరు మాట్లాడకండి, ఎంత ఎందుకు. గణేష్ మహారాజకి. ఇప్పుడు గత దాదాపుగా ఈ పురాతనమైన దేవాలయం ఇది, శివాలయము, వేణుగోపాల స్వామి మందిరము. ఇందులో కోలాటాలతోటి అన్ని కల్చరల్ ప్రోగ్రాములు చేసుకుంటూ మనము ప్రతి సంవత్సరంలో ఇదే విధంగా చేస్తుంటాము. ఈ సంవత్సరము అన్నదానం నిర్వహించినటువంటి భక్తులు, గణేష్ని ఇచ్చినటువంటి భక్తులు చాలామంది ఈ మందిరంలో మనకు ఈ గణేష్ ఉత్సవ కమిటీ సహాయ సహకారాలతోటి మనం ముందుకు జరుపుకొని పోతున్నాము. ఇప్పుడు ఈరోజు అన్నదాన కార్యక్రమం నిర్వహించినటువంటి భక్తులు మాత్రం కీర్తిశేషులైనటువంటి ఎలిమినేటి కృష్ణారెడ్డి కుమారులు తిరుమల రెడ్డి, సంజీవరెడ్డి మరియు వారి ధర్మపత్ని స్వరూప గారు వారి చేతుల మీదుగా నిర్వహించడం జరిగింది. అదేవిధంగా ఈ మాకు పెద్దలు ఇక్కడ భజన వాళ్ళు చాలా ఒక్కొక్కరు 40-50 అనుభవం ఉన్నటువంటి భక్తులు ఉన్నారు. నాకైతే ఒక 35 సంవత్సరాల నుంచి నాకు అనుభవం ఉంది. కాబట్టి ఈ యొక్క కార్యక్రమాన్ని కూడా మా సుపుత్రులు తిరుమల రెడ్డి, సంజీవ రెడ్డి గారు కూడా ఖచ్చితంగా కాక మేము భజన ప్రోగ్రాం చేయాలి, అందరు మనోళ్ళకి చెప్పాలని చెప్పి ఈ స్టేజ్ అలంకరించి ఈ విధంగా వాళ్ళు ముందుకు వచ్చి మాకు ప్రోత్సహించడం కూడా జరిగింది. వారి మాట మేరకు యూత్ కమిటీ వాళ్ళు కొన్ని సంవత్సరాలుగా మట్టి వినాయకుడిని పెట్టి ఇక్కడ పూజలు కూడా చేయడం జరుగుతుంది. జై బోలో గజానన్ భగవాన్ కి జై, బోలో గణపతి దాదా కి, వీరాంజనేయ స్వామి కి, కట్టమైసమ్మ తల్లికి, పోచమ్మ తల్లికి, రేణుకా ఎల్లమ్మకు జై, అయ్యాలగిరి అక్కమాంకాళికి, రాగుడు వీరప్పకు. ఈ విధంగా ప్రతి సంవత్సరము నవగ్రహాలు ఇవన్నీ ఉన్నందువల్ల మన టెంపుల్.